హాయ్ ఫ్రెండ్స్, అమ్మచెరువు మిట్టలో వెలిసిన శ్రీ షిరిడి సాయిబాబా దేవస్థానం నందు జరిగే పూజా కార్యక్రమాలు చూడండి. గురు పౌర్ణమి సందర్భముగా ప్రత్యేకమైన కార్యక్రమాలు వీక్షించండి. తర్వాత అజ్ఞానం అనే చీకటిని తొలగించి జ్ఞానం అనే వెలుగుని ప్రసాదించేవాడు గురువు అని అర్థము. మనకు తెలియని విషయాలను చెబుతూ అజ్ఞాన్ని తొలగించే జ్ఞాన సంపన్నుడిగా ఉంటాడు. ముఖ్యంగా చదువు జ్ఞానంతో పాటు ఏ దారిలో నడవాలి, ఏ గమ్యం వైపు నడిపించాలో గురువే మార్గదర్శిగా నిలుస్తాడు. ఈ గురు పౌర్ణమినే వ్యాస పూర్ణిమ అని కూడా అంటారు. గురు పూర్ణిమ రోజునే వ్యాస మహర్షి జన్ జన్మించినట్టు పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఈ గురు పౌర్ణమిని వ్యాస పూర్ణిమ అని కూడా అంటారు. ఇక ఆయన జన్మదినాన్ని ఒక మహాపర్వదినంగా జరుపుకోవడము తరతరాలుగా కొనసాగుతుంది. అందుకే ఆ రోజున భగవంతునితో సమానమైన గురువులను నమస్కరించి పూజించుకోవాలి. గురు పూర్ణిమ రోజు గురువు అనుగ్రహం పొందాలంటే ఆ రోజు ఉదయం స్నానం చేసి పూజ చేసిన తర్వాత గురువు వద్దకు వెళ్ళి మీ ఇంటికి ఆహ్వానించి వారి ఆశీర్వాదం పొందండి. అప్పుడు వారికి ఆహారం అందించి తగిన బహుమతులు ఇవ్వండి. గురు పౌర్ణిమ రోజున ఇలా చేయడం వల్ల ప్రతి రంగంలోని పురోగతిని పొందుతారు. గురువు అనుగ్రహం లేకుండా జ్ఞానము మోక్షము రెండు లభించవనేది నమ్మకము. అంతేకాకుండా గురు పూర్ణిమ రోజున పేద బ్రాహ్మణుడికి పసుపు వస్త్రాలు, పసుపు ఇత్తడి పాత్రలు, బెల్లము, నెయ్యి, పసుపు బియ్యము మొదలైన వాటిని దానం చేయండి. ఈ రోజున దే దేవ గురువైన బృహస్పతిని ఆరాధించడం వలన సంతోషం, సౌభాగ్యం, ఐశ్వర్యం కలుగుతాయని పురోహితులు చెబుతున్నారు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీర్వాదం ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తర్వాత మహిళలచే కోలాటములు, చిన్నపిల్లలతో కోలాటములు జరుగుతున్నాయి, వీక్షించండి.
తిరుపతిలో ఆ బంగారు కోవెలలో, తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో వెలసితివా ఆ శిఖరమున గుడి గంటల రవళులలో, వెలసితివా ఆ శిఖరమున గుడి గంటల రవళులలో, చిలకా వెలసావే ఆ దేవుడవైనావే, చిలకా వెలసావే ఆ దేవుడవైనావే. తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో, తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో.
ఆకాశరాజుకు అల్లుడవైతివి, ఆకాశరాజుకు అల్లుడవై, అరే ఆకాశరాజుకు అల్లుడవైతివి, ఆకాశరాజుకు అల్లుడవై, ఆ పద్మావతికే ప్రియనాథుడవై, పద్మావతికే శిలగా వెలసావే, దేవుడవైనావే, శిలగా వెలసావే, మా దేవుడవైనావే. తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో. తిరుపతిలో ఆ బంగారు కోవెలలో.
D J D J Sunil Sunil Kesavaram.
మీద పూలు ఊరించినట్టు ఊరించకే ముద్దు గుమ్మ, నన్ను ఊరించకే ముద్దు గుమ్మ. మీద పూలు ఊరించినట్టు ఊరించకే ముద్దు గుమ్మ, నన్ను ఊరించకే ముద్దు గుమ్మ.
D J Sunil Kesavaram.
మీద పూలు ఊరించినట్టు ఊరించకే ముద్దు గుమ్మ, నన్ను ఊరించకే ముద్దు గుమ్మ.
D J D J Sunil Sunil Kesavaram Kesavaram D J Sunil from Kesupuram.